System launcher.
Hi friends, మీరు చూస్తున్నది Saidulu Martha NLG YouTube channel. Friends, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను ఈరోజు చేసే వీడియో ఏమిటంటే, మనం బస్ స్టేషన్ నుంచి ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతంకి మనం ప్రయాణం చేస్తుంటాము. మనకు కావాల్సిన బస్సు ఏ సమయంకి వస్తుందో, ఎప్పుడు వస్తుందో తెలియక ముందర రావడం, లేకుంటే బస్సు వెళ్ళిపోయినాక రావడం అనేది జరుగుతుంటుంది. కనుక బస్సు ఎప్పుడు వస్తుందో ట్రాక్ చేసి తెలుసుకోవడానికి నేను ఒక యాప్ను మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఇప్పుడు అది చూద్దాం. దాని పేరే tg rtc గమ్యం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా tg rtc గమ్యం యాప్ని రూపొందించింది. ఇప్పుడు ఆ యాప్ గురించి చూద్దాం.
Edit box. Search for apps on this device. Wink Music. Volume. Translate. Theme Store. TGSRTC Gamyam.
tg rtc గమ్యం మీకు కూడా ప్లే స్టోర్లో సెర్చ్ బాక్స్లో tg rtc గమ్యం అని దొరుకుతుంది. మీరు సెర్చ్ చేస్తే దొరుకుతుంది. దాన్ని అన్ని పర్మిషన్స్ అలో చేసి ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్ పర్మిషన్స్ అలో ఇచ్చి ఇన్స్టాల్ చేశాను. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
TGSRTC Gamyam. TGSRTC Gamyam.
App open అవుతుంది. ఇది చాలా అద్భుతంగా ఉంది ఈ ఫీచర్. మనకు ఏ బస్సు ఎప్పుడు ఏ టైంకి వస్తుంది అనేది మనకు ఇంటికాడ నుంచి తెలుసుకొని బస్ టయానికి బస్ స్టాప్కి రావడానికి అనుకూలంగా ఉంటుంది.
Feedback.
App open అయ్యింది. First option feedback, రెండోది language, airport service, city services, district services, near me bus stop, about us.
Language. Airport service. City services. District services. Bus stop near me. About us.
ఇందులో మనకు ఫీడ్బ్యాక్ ఆప్షన్లో చూసినట్లయితే ఫీడ్బ్యాక్ మనకి ఏదన్నా కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటే ఫీడ్బ్యాక్లో వెళ్ళి ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. లాంగ్వేజ్ మనకు తెలుగా ఇంగ్లీషా లాంగ్వేజ్ చూజ్ చేసుకోవచ్చు. రెండోది నెక్స్ట్ మూడో ఆప్షను ఎయిర్పోర్ట్ సర్వీసెస్, ఎయిర్పోర్ట్కి సర్వీసెస్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవచ్చు. Fourth option city services.
Bus stop near me. District.
ఇప్పుడు City services open చేద్దాం.
City services.
నేను ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ City services గురించి తెలుసుకుందాం.
TGSRTC Gamyam. Detected. Icon. Back. Hyderabad.
Hyderabad అని చూపిస్తుంది.
View spinner. Search from and to.
Search from and to, దీని మీద డబల్ ట్యాప్ చేద్దాం.
TGSRTC Gamyam.
దీని మీద డబల్ ట్యాప్ చేసిన తర్వాత From, ఇక్కడ ఫ్రమ్ మీద డబల్ ట్యాప్ చేయాలి.
Search from and from. TGSRTC Gam. Edit box.
From మీద డబల్ Tap చేస్తే Edit box వస్తుంది.
Search here.
టైప్ అయిన చేయొచ్చు, లేకుంటే ప్రజెంట్ మనం కరెంట్ లొకేషన్ బస్ స్టాప్ ఏది ఉందో అది చూపిస్తుంది.
My current location.
చూడండి, Saibaba temple అని చూపిస్తుంది.
Sai Baba. Nearest stages for me. Sai Baba Temple Road.
ఇక్కడ Bus stop లేదు.
Durgapuri. Panjagutta. 0.3 kilometers.
Panjagutta, NIMS hospital, NIMS Hospital కాడ స్టాప్ ఉంది.
NIMS Hospital. 0.45 kilometers.
నేను నిమ్స్ హాస్పిటల్ స్టాప్ ఓకే చేస్తున్నాను.
TGSRTC Gamyam.
Okay, select అయ్యింది.
NIMS Hospital. 2.
Two address వచ్చేసి
TGSRTC. Edit box.
Recent search. NIMS Hospital.
Search బాక్స్లో కానీ సెర్చ్ చేయొచ్చు. నెక్స్ట్ నేను ఇదివరకు వెళ్ళినవి కింద కనిపిస్తుంది. ఎగ్జాంపుల్ కోసం Dilsukh Nagar select చేశాను.
NIMS Hot. Dilsukhnagar. TGSRTC
సెలెక్ట్ చేసిన తర్వాత
Dilsukhnagar. Slip view. Search bus.
Search bus అనే ఆప్షన్ వస్తుంది. ఈ సెర్చ్ బస్ అనే ఆప్షన్ మీద ఓకే చేసినట్లయితే మనకు బస్సులు అనేవి ఏమేమి ఉన్నాయి, మెట్రో ఉందా, ఆర్డినరీ ఉందా, ఏ టైంకి ఉందా అనేది కనిపిస్తుంది.
TGSRTC గమ్యం. Dilsukhnagar.
చూద్దాం.
All upcoming buses.
All upcoming buses. First bus వచ్చేసి
Dilsukhnagar. 218D. NIMS Hospital TWD Koti.
218D అనే బస్సు ఉన్నది మనకు.
218D. NIMS Hospital TWD Koti.
Patancheru నుంచి బయలుదేరింది. అది 6:44కు ఉన్నట్టుగా చూపిస్తుంది.
Dilsukhnagar TWD Kothapet.
దిల్సుఖ్నగర్కి వెళ్తుంది కోటి విధంగా టైంతో సహా ఎన్ని గంటలకు చేరుకుంటుంది కూడా చూపిస్తుంది. నెక్స్ట్ ఇది City buses గురించి.
Back.
నెక్స్ట్ మనము
TGSRTC గమ్యం.
డిస్ట్రిక్ట్ బస్సెస్ గురించి చూద్దాం.
TGSR. Search by city bus numbers. Back arrow. Search by city. Search by route number. Back. TGSRT. About us. Bus stop. Districts.
District buses.
TGSRT.
Okay.
Districts. Search from and search by reservation.
ఇందులో same.
Search from and to.
Search from ఉంటుంది, search by Reservation number ఉంటుంది, Search by district numbers అని ఉంటుంది.
Search by reservation service number. Search by district bus numbers.
మనం ఒకవేళ రిజర్వేషన్ చేసి ఉంటే సెర్చ్ రిజర్వేషన్ నెంబర్ మీద సెలెక్ట్ చేసి చూపించవచ్చు.
Search by search from and to.
అది ఇంకో వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు Search From to చూద్దాం.
District services. Search from and to. TGSRT. Search from and from.
From To.
Location. From.
From మీద ఓకే చేస్తున్నాను.
Panjagutta Metro Station. Recent search.
ఇక్కడ నియరెస్ట్ లొకేషన్ ఏముందో అది చూపిస్తుంది.
Mehdipatnam.
ఇక్కడ నుంచి ఉండదు కనుక మనకు బస్సు.
SR Nagar. Mithrivanam. Ameerpet. Panjagutta Metro. Nearest station. Sai Baba Temple. My current loc. Edit box. Search here.
ఇక్కడ సెర్చ్ చేయమని అడుగుతుంది.
Showing. F. P. Use voice type. D.
నేను
O. I.
Dilsukh నగర్ని చూస్ చేసుకుంటున్నా.
L. Dilsukhnagar.
Dilsukh Nagar అని వచ్చింది.
Beginning of field.
Dilsukh Nagar okay చేసిన.
Search from. From. Dilsukhnagar. To.
To address.
Wait. Nalgonda bus station.
Nalgonda. నేను ఇదివరకు పోయినవి కనిపిస్తుంది.
Miryalaguda bus station.
సేమ్ ఇలాగ చూపించాను కదా సెర్చ్ బాక్స్లో, అలానే సెర్చ్ చేయొచ్చు. నేను ఇదివరకు పెట్టుకునే చూపిస్తుంది.
Parthi. Miryalaguda bus station.
నేను మిర్యాలగూడ వెళ్తుంటా కాబట్టి మిర్యాలగూడ అడ్రస్ సెలెక్ట్ చేశాను.
TGSRTC గమ్యం. Panjagutta Metro Station. Recent trip. Search bus.
ఇప్పుడు సెర్చ్ బస్ మీద ఓకే చేశాను. చూడండి.
Miryalaguda. Hido. Dilsukhnagar bus station. 1904. Stops. 15. Miryalaguda bus station. 2228. 03. 24 hours. TS05Z0214. Super Luxury. Window TGSRTC గమ్యం.
Super luxury bus 7 గంటల 4 నిమిషాలకు ఉన్నట్టు మనకు చూపిస్తుంది.
Miryalaguda. Bell.
Next.
9595. Dilsukhnagar bus station. 1906. Stops. 8. Miryalaguda bus station. 2249. 03. 42 hours. TS09Z7880. Lahari Sleeper A/C.
Lahari sleeper AC bus ఉంది. అది 7 గంటల 6 నిమిషాలు 19/6 అని చూపిస్తుంది. అంటే 19 అవర్స్, ఇది 24 అవర్స్ టైం తెలియజేస్తుంది.
ఎన్ని గంటలకు చేరుకుంటుందో కూడా అక్కడ మనకు తెలియజేస్తుంది. నైట్ 9 o'clock 22 మినిట్స్కి వెళ్తుంది అన్నట్టుగా తెలియజేస్తుంది. మనకు పర్టికులర్గా బస్సు డీలక్సా ఎక్స్ప్రెస్సా ఏది కావాలంటే దాని మీద సెలెక్ట్ చేసుకోవచ్చు.
Miryalaguda. All upcoming buses.
అది నేను చూపిస్తాను చూడండి.
Back. TGSRTC Gamyam. Recent trip. Panjab. Search bus. Service type. Select slip view.
ఇక్కడ
Miryalaguda bus. Slip view. Service type. Select service type.
Service type అని వచ్చింది. Back ఇచ్చిన తర్వాత ఈ సర్వీస్ టైప్ మీద ఓకే చేస్తే Lahari
Select service type. TGSRT. Lahari sleeper non A slash. Not checked. Lahari non A slash. Not checked.
non AC,
Lahari sleeper A. Not checked. E Garuda. Not checked.
ఈ Garuda, Palle Velugu,
Palle Velugu. Not checked. Mini Palle Velugu. Not checked.
Mini Palle Velugu, ఇట్లా చాలా బస్సులు ఉన్నాయి మనకు.
Lahari A slash C sleeper.
ఇప్పుడు నేను Only deluxe ఒకటి select,
Not E Garuda. Not checked. Lahari non A slash C. Not checked.
deluxe express select చేస్తాను.
Lahari sleep. Not checked. Not checked.
అవి ఎన్ని గంటలకు ఉన్నాయో చూద్దాం.
Deluxe. Not checked. Super luxury. Not checked. Garuda Plus. Not Express. Select service type.
ఇది Express,
Express. Not checked.
Express Select చేసిన,
Checked. Garuda Plus. Not checked. Super luxury. Not checked. Deluxe. Not checked.
Deluxe select చేసిన,
Checked. Apply.
కిందికి వస్తే మన కార్నర్లో బాటంలో అప్లై అని ఉంటుంది. అప్లై మీద Select okay చేసిన, డబుల్ ట్యాప్ ఇచ్చిన.
TGSRTC Gamyam. Search bus.
ఇప్పుడు సర్చ్ బస్ మీద ఓకే చేసిన.
Wait. Showing a map created with map. Showing a map created with unlabeled. Pull down to all upcoming. Running buses are not found. Click on the button to see the schedule of Dilsukhnagar.
ఇప్పుడు Present buses అనేది చూపించడం లేదు.
Miryalaguda bus station.
డీలక్స్ ఎక్స్ప్రెస్ బస్సెస్ అవైలబుల్లో లేవు.
All up. Pull down. Unlabeled. Showing a map Back.
అదే Super luxury చూద్దాం.
TGSRTC Gamyam. Service type. Slip view. Service. TGS.
Service type మీద
Lahari sleeper non A slash. Not checked. Rajadhani. Checked. Deluxe.
Rajdhani
Not checked. Super luxury. Not checked. Checked. Deluxe. Checked. Not checked. Check. Super luxury.
Deluxe అని చెక్ పెట్టినా, super Luxury check పెట్టినా,
Not checked. Garuda Plus. Checked. Checked.
Express not check పెట్టినా, అప్లై చేసిన.
Not checked. Apply. TGSR. Panjagutta Metro Station. Recent. Search bus. Wait. TGS. Hanumakonda. Miryalaguda. Ido. Dilsukhnagar Bus Station. 1905. Stops.
మొత్తం 19 గంటల 5 నిమిషాలు అంటే 7 గంటల 5 నిమిషాలకు సూపర్ లగ్జరీ ఉందన్నట్టుగా చూపిస్తుంది.
15. Miryalaguda Bus Station. All upcoming buses. Miryalaguda. Hanumakonda. 8450. Hanumakonda. 8454. Dilsukhnagar TWD Kothapet. 1909. Stops. 5. Miryalaguda Bus Station. 2218. 03, 09 hours. TS03Z0476.
Okay, ఇది ఈ విధంగా మనము తెలుసుకొని మనం ఇంటి దగ్గరనే ఉండి బస్సుని లొకేషన్ని ట్రాక్ చేసి ఆ సమయానికి ఒక 5-10 నిమిషాల ముందర వచ్చి మనము కావాల్సిన ప్లేస్కి వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది.
Super Luxury. Back.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. ఎవరికైతే యూజ్ అవుతుందో వారికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోను షేర్ చేయండి.